ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. నేనైతే రాగి పిండితో పూరి చేశాను. ఒక కప్పున్నర రాగి పిండికి ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరిపిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుంటాం. వరిపిండి వేయడం వల్ల కరకరలాడుతూ ఉంటుంది.
నేనైతే కిచెన్ ప్లాట్ఫామ్ మీదే చేసుకున్నానండి. మీరు చపాతీ చేసుకున్న పీట ఉంటే చపాతీ చేసుకున్న పీటకి కొంచెం కొంచెం ఆయిల్ పూసుకుంటూ, చపాతీ ముద్దకు కూడా కొంచెం ఆయిల్ పూసుకుంటూ చేసుకోండి. నేనైతే హడావిడిగా చేస్తానండి. పిల్లలు స్కూల్ టైం అవుతుందని హడావిడిగా చేశాను. ఒకటి కూడా రౌండ్గా రాలేదండి. రాగి పిండి కనుక విరిగిపోయే అవకాశాలు ఉంటాయి కనుక కొంచెం నిదానంగా చేసుకుంటే రౌండ్గా వస్తాయి. నేనైతే హడావిడిగా చేస్తానండి, అందుకు ఒకటి కూడా రౌండ్గా రాలేదు. నెక్స్ట్ హెల్త్కి చాలా మంచిదండి రాగి పిండితోని పూరి. అస్సలు ఆయిల్ పీల్చుకోలేదండి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకొని చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంతో శనగలతో చేసిన కుర్మా, ఆలూ కుర్మా సూపర్ టేస్ట్గా ఉంటుంది.
కొత్త వాళ్ళు చూస్తుంటే.
కాంబినేషన్ కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో అలా చూస్తూ వెళ్ళిపోవద్దు. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you friends.